Doctor B R Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం తాళ్లరేవు మండలం కాకినాడ యానం బైపాస్ రోడ్డుపై రాస్తారోకో చేస్తున్న కౌలు రైతులు. ప్రతి ఏడాది వస్తున్న సాగునీటి ఎద్దడి నివారణకు ముందస్తు చర్యలు చేపట్టాలి. ఇంజరం ఆర్అండ్బి వంతెన నిర్మించాలి. నీటి ప్రవాహాన్ని అడ్డుకుంటున్న తురలు తొలగించాలని, మరో తాత్కాలిక రోడ్డు నిర్మించాలి. జీఎస్పీసీ లేదా ఓఎన్జీసీ మరియు రిలయన్స్ సంస్థలకు ఇస్తున్న సాగునీరును ఆపాలి. వంటకాలవలు, మురుగు కాలువలు బాగు చేయాలి. గ్రాంటు కింద ఉన్న మురుగు కాలువ స్లూయిజ్ తలుపులు పునరుద్ధరించాలి.
అధికారులు వెంటనే రావాలి, అధికారులు వెంటనే రావాలి, అధికారులు వెంటనే రావాలి, అధికారులు వెంటనే రావాలి, అధికారులు వెంటనే రావాలి. నీరు, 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 నీరు ఎండిపోతున్న మా సాగునీరు ఇచ్చే వరకు, సాగునీరు ఇచ్చే వరకు, సాగునీరు ఇచ్చే వరకు. ఎన్నోసార్లు అధికారులకు విన్నవించాం, పట్టించుకోవడం లేదు. సుమారు ఇరవై ఎకరాలు పైబడి చేయమని.